హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సో మేము బ్రేక్ఫాస్ట్కి బ్రంచ్కి మధ్యలో లేసాము. సో ఏకంగా లంచ్ చేసేద్దాము అని అయితే డిసైడ్ అయ్యాము. ఈరోజు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. శ్రీకర్ లేచి ఇంట్లో ఏవో ఉంటే తింటూ అయితే టీవీ చూస్తున్నాడు. నాకన్నా ముందు లేచాడనమాట ఈ శ్రీకర్. నేనైతే కొంచెం లేట్గా లేచాను ఈరోజు, వీకెండ్ కదా దానికోసము. ఇంకేంటంటే ఇక్కడ ఏదో యోగాలో ఏవో స్కూల్లో ఏవో ఆసనాలు చెప్పారంట, అవేంటో సోఫాతో ట్రై చేస్తాను అని చెప్పి ట్రై చేస్తున్నాడు. నేను పడిపోతావు నాన్న, పడిపోతావు, అట్లా వద్దు, అట్లా చేయొద్దు, జిమ్మిక్లు మ్యాజిక్లు అని చెప్తున్నాను. లేదమ్మా నువ్వు వీడియో తీయి, గాయస్కి చూపించు, ఫ్రెండ్స్కి చూపించు, వాళ్ళు బాగుందని చెప్తారు అని అయితే చెప్తున్నాడు. సరే ఎందుకులే వాడిని డిసప్పాయింట్ చేయటము అని చెప్పి కొంచెం సేపు అయితే వీడియో తీశాను. చాలా పోజెస్ చేశాడనమాట, అలా వెనక్కి ముందుకి, దాని పేరు కూడా ఏదో చెప్పాడు. సో అలా అయితే ఇంకా డేనైతే వాడు మేము అందరం కలిసి స్టార్ట్ చేసాం ఇలాగా. ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేద్దామని చెప్పి రైస్ చేసేసి కొంచెం ముద్దపప్పు చేసేసాను. ఏంటో అట్లా ఎక్కువ ఏమీ తినాలని లేదు, కాకపోతే షాపింగ్స్కి వెళ్ళేది ఉంది. సో ఏం ఏమీ తినకుండా వెళ్తే నీరసం వచ్చేస్తుంది కదా, సో ఏదో ఒకటి తిందామన్నట్టుగా రైస్ పెట్టాను పక్కన. ఇంకా కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను. లెఫ్ట్ ఓవర్స్ ఏమున్నాయా అని చూశాను, పెద్దగా లెఫ్ట్ ఓవర్స్ ఏమీ లేవు ఫ్రిడ్జ్లో, ఎందుకంటే ముందు టూ డేస్ అన్నం లేకపోవడం వల్ల నేను వంట ఒక్కదానికోసం ఎక్కువ చేసుకోలేదు. ఇంకా తర్వాత పప్పు ఆవకాయ వేసుకొని తినేద్దాం అనేసి అయితే స్టార్ట్ చేశాను. ఈ రైస్ వడ్డించిన తర్వాత గుర్తొచ్చింది ఫ్రిడ్జ్లో ఎక్కడో రసం ఉండాలి అని చెప్పి, ఇంకా రసం కూడా తీసి వేడి చేసేసి ఇంకా ఈ మూడింటితో పెరుగు కాంబినేషన్ తోటి ముందైతే లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఇంకా ఎప్పుడైతే మేము ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళాలనేసి అనుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే నా దగ్గర కొన్ని వైట్ బట్టలు ఉతకాల్సి ఉన్నాయి. ఈ మాత్రం ఎండ రావడానికి నేను ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇవి చాలా రోజుల నుంచి వాష్ చేయాలన్నమాట. కొంచెం ఎండ బాగా వస్తే మనం వ్యానిష్ చేసి ఉతికితే ఆ వైట్ అలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఈరోజు కొంచెం ఎండ బాగా అనిపించింది, ఆ వాష్ చేసి ముందైతే ఆరేసాను. సో చాలా వరకు బెడ్షీట్స్ అవన్నీ కూడా పెట్టాను. భారతీయుడు టూ వస్తుంది నెట్ఫ్లిక్స్లో, చూస్తున్నాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, రెడీ అయిపోయాను. సో నేనైతే ఇలా ఒక baby pink colour Anarkali kurta with bottom వచ్చేసి ఇది వైట్ కలర్ అనమాట. కింద మిర్రర్ వర్క్ అంతా వస్తుంది. కిందది లిబాస్ నుంచి ప్యాంట్ వచ్చేసి, పైన పింక్ కలర్ అనార్కలి కుర్తీ వచ్చేసి అన్లిమిటెడ్ అనమాట. ఇది యాక్చువల్గా నేను కొనుక్కుని టూ ఇయర్స్ అవుతుంది. నా ఫేవరెట్ అనార్కలి కుర్తీ, అంటే ఎప్పుడు వేసుకున్నా చాలా కంఫీగా ఉంటుంది, అలాగే సూపర్ డూపర్ స్టైలిష్గా ఉంటుంది. ఈ పింక్ ఇంకా వైట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అంటే స్టైలింగ్ వీడియోస్ చేయమని అడిగారు కదా, సో నేను ఇలా నాకు చేయడం కొత్త కాబట్టి కాన్ఫిడెన్స్ కూడా తక్కువగా ఉంది కాబట్టి ఇలా ట్రై చేద్దాము చెప్పి అని చెప్పేసి స్టార్ట్ చేద్దాం, మెల్లిగా చెప్దాం అని చెప్పేసి చెప్తున్నాను. సో చాలామంది చెప్పారు మీ క్లాతింగ్ బాగుంటుంది, మీరు బాగా చేసుకుంటారు, ప్లానింగ్ అంతా వేసుకుని బాగా వేసుకుంటారని. సో దానికోసం చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసి అలా అవుట్ఫిట్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఆక్వర్డ్గా ఉంది, నచ్చలేదు, బాగాలేదు అంటే నేను ఇంకా అలా చూపించడం చెప్పడం అంతా మానేస్తాను. సో మీరు చెప్పమన్నారని చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే బయటకైతే స్టార్ట్ అయ్యాము. సాటర్డే కదా, కార్ తీస్తే కార్లోనే ఉండిపోతాం, ట్రాఫిక్లోనే ఉండిపోతాం అనుకుని ఇంకా బైక్ మీదే వచ్చేసాము. సో అలాగే మా బైక్ తీసి కూడా చాలా రోజులు అయిపోతుంది, సరే కదా అని చెప్పి తీసి మియాపూర్ డియా డీమార్ట్ ఆపోజిట్లో స్టైల్ యూనియన్ క్రోమా పక్క పక్కన ఉంటాయి, అక్కడికి వచ్చాము. రీసెంట్ నా షాపింగ్ లిస్ట్లో శ్రీకర్ కోసం పర్టికులర్గా షాపింగ్ చేయాలి అంటే నాకు ఎందుకో తెలీదు స్టైల్ యూనియన్ బాగా నచ్చుతుంది అనమాట. అంటే తనకి బాటమ్స్ బాగా సెట్ అవుతున్నాయి. శ్రీకర్ ప్రాబ్లం ఏంటంటే పైన షర్ట్స్ ఏమో కరెక్ట్ సైజ్ ఉంటాడు, బాటమ్ ఒక సైజు డౌన్ ఉంటాడు. సో ఒక సైజ్ డౌన్ కొంటే ఏమవుతుంది అంటే హైట్ ఉంటాడు కదా, అవి తొందరగా పొట్టయిపోతాయి అన్నమాట. నాకు స్టైల్ యూనియన్లో ఏంటంటే కొంచెం బాగున్నట్టు అనిపిస్తాయి, అంటే వాడి హైట్కి వాడి వెయిట్కి కరెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నట్టుగా అనిపిస్తాయి. సో అందుకని చెప్పి లాస్ట్ జనవరి నుంచి బట్టలు ఎప్పుడు కొన్నా స్టైల్ యూనియన్లోనే కొంటున్నాము. అంతకుముందున్న ఫ్లాట్కి జిఎస్ఎం దగ్గరగా ఉండేది. జిఎస్ఎంలో చాలా పెద్ద ఉండేది అవుట్లెట్ స్టైల్ యూనియన్, అక్కడికి వెళ్ళి చేసేవాళ్ళము. ఇంకా ఇప్పుడు అక్కడికి వెళ్దామంటే ఇక్కడ దాకా రావడానికే మాకు చాలా టైం పట్టేసింది. ఇంకా అక్కడ దాకా జిఎస్ఎం దాకా వెళ్ళాలంటే ఇంకో గంట ట్రాఫిక్లోనే టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడే షాపింగ్ చేద్దాం కదా అని వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ అంతా స్పేస్ అంతా చాలా బాగుంది. సో ఎలక్ట్రానిక్స్ ఏమన్నా కొనాలంటే కూడా పక్కనే క్రోమా ఉందన్నమాట. తొందరగా మనం అన్ని పనులు చేసేసుకోవచ్చు రెండు కూడా. సో ఇంకా లోపలికైతే వచ్చేసాము. <laughs> ఏంటి ఇంత దగ్గరగా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మేము ఏదో చెప్తున్నాము ఇవి తీసుకో అని, వాడేమో లేదు నాకు ఇంకేవో కావాలి అని నైట్ ప్యాంట్లు లేకపోతే నైట్ వేసుకునే కార్డ్స్ అలాంటివి సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఇక్కడ ఇది కావాలన్నాడు, ఆర్మీ ప్యాంట్ ఆర్మీ ప్యాంట్ అని చెప్పి. ఇది బర్త్డేకి వేసుకుంటే బాగోదు కదా నాన్న అంటే అవును బాగోదు అయినా కావాలి అన్నాడు. నేనేమో నానమ్మ వాళ్ళు చాలా బట్టలు పంపించారు కదా నాన్న, ఒక్క పేరు తీసుకుందాం ఏదైనా ఒకటి, నీకు అమ్మ నాన్న కొనిచ్చినట్టు ఒక్క పేరు తీసుకుందాం చాలు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ చేద్దామని చెప్పాను. సరే అని చెప్పి ఇంకా ఈ షర్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. మళ్ళీ బ్లాక్ అంటారేమో అని అనుకున్నాము, లేదులే బాగుంది షర్ట్ తీసుకో అన్నాడు అంజన్ కూడా. ట్రయల్ రూమ్ దగ్గర అస్సలు ఖాళీ లేదండి, ఫుల్ రష్ ఉంది, సాటర్డే కదా. సరే అని చెప్పి ఇంకా షర్ట్ మీద వేసేయటమే కదా, ఇది ఎలాగో వన్ సైజ్ అప్ తీసుకున్నాము. సో జస్ట్ చూస్తున్నా అంటే షోల్డర్ దిగిందా లేదా, అలాగా కొంచెం దిగిందిలే కానీ బట్ ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ అని మెన్షన్ చేస్తుంది, ఊరికే ష్రింక్ అయిపోతుంది కదా, సరే ఉండాలే ఇంకా సైజ్ అని చెప్పి ఇదైతే వేసి చూశాను. సో ఫైనల్గా అయితే ఈ షర్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. దీని వెనకాల ఒకటి మల్టీ కలర్లో ఒక షర్ట్ ఉంది కదా, అది ఫిష్ లాగా కనిపిస్తుంది. ఆ షర్ట్ ఉంది శ్రీకర్ దగ్గర. వెళ్ళగానే చెప్పాడు, అమ్మ ఈ షర్ట్ నా దగ్గర ఉంది, ఈ షర్ట్ నా దగ్గర ఉంది. సో జిఎస్ఎంలో మేము లాస్ట్ సంక్రాంతి అప్పుడు కొన్నామన్నమాట ఆ షర్ట్. సో ఆ కలెక్షన్ ఇంకా ఉంటే ఆశ్చర్యపోయాము, అంటే ఇక్కడ కొత్త కలెక్షన్ రావట్లేదు అనుకుంటా ఇంకా అని చెప్పి. సో పెద్దగా ఏం నచ్చలేదు చెప్పాలి అంటే, బట్ కన్ఫామ్గా కొనాలి, కొనక తప్పదు కాబట్టి తీసేసుకున్నాం. ఈ ట్రాఫిక్లో మళ్ళీ మళ్ళీ తిరగాలంటే తిరగలేమని చెప్పి అమ్మ నేను ఇక్కడ నేను వీడియో తీస్తాను అని చెప్పాడు. సరే అని నువ్వు ఇలా షర్ట్స్ చూడాలి అని చెప్పి చెప్పాడు. యాక్చువల్గా ఇక్కడ నేను కొన్ని టీ షర్ట్స్ పిక్ చేసుకున్నాను, చూపిస్తాను. నా షాపింగ్ ఏం లేదు ఇవాళ. యాక్చువల్గా సిల్వర్, గోల్డ్ ఇంకా శ్రీకర్ షాపింగ్ ఉందన్నమాట. తర్వాత అయితే జేఎన్టీయూ దగ్గర అనుకుంటాను, జిఆర్టీ దగ్గరకు వచ్చాము. జేఎన్టీయూ దగ్గర <laughs> జిఆర్టీ దగ్గరికి వచ్చాము. మేము ఎప్పుడూ మదీనాగూడ బ్రాంచ్కి వెళ్తాము, బట్ అక్కడ దాకా వెళ్ళడానికి టైం సరిపోలేదని చెప్పి ఇక్కడికి వచ్చాము. మాకు యాంటిక్లో ఏంటంటే కొన్ని దేవుడి ఐడల్స్ కావాలి యాంటిక్ సిల్వర్లో. ఎప్పుడు జిఆర్టీలోనే కొంటున్నామని చెప్పి ఇక్కడికి వచ్చాము. బట్ ఆ బ్రాంచ్కి ఈ బ్రాంచ్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. సో ఈరోజు అయితే ఫైనల్గా సిల్వర్ పని కూడా అవ్వలేదు. బట్ నాకు అక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే చాలామంది హ్యూజ్గా సిల్వర్ కానీ గోల్డ్ కానీ పర్చేస్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా ఎలాగో వచ్చాము కదా, రూపు కొనుక్కోవాలి కదా, రూపు పెట్టుకోవాలి కదా దేవుడి దగ్గర. నేను ఎవ్రీ ఇయర్ కొనుక్కుంటాను, అంటే ఆర్నమెంట్ పక్కన పెడితే రూపు కన్ఫామ్గా కొనుక్కుంటాను అనమాట. ఆ పని మాత్రమే అయ్యింది. సో అది మాత్రం చేసుకున్నాము. ఇక్కడ యాంటిక్లో మేము అడిగిన ఐడల్స్ లేవన్నారు. అంజనమ్మ యాంటిక్లోనే కావాలి అని చెప్తా ఉన్నాడు. సరే నార్మల్ సిల్వర్లో దొరికినా ఒకవేళ తీసేసుకుందాము అని అనుకుంటే మేము చెప్పిన దేవుళ్ళ ఐడల్స్ లేవు. చాలాసేపు అయితే ట్రై చేసాము. ట్రై చేసి ట్రై చేసి లాస్ట్కి అయితే ఇంకా ఇవాళ ఈ పని అవ్వదనుకుంటా అనేసి అయితే అనుకున్నాము. సో చూసారు కదా, ఇక్కడ మాకు ఈ మూడు దేవుళ్ళు కావాలి. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆంజనేయ స్వామి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి కావాలన్నమాట. కొంచెం హైట్ ఏవో డయామీటర్స్ ఉన్నాయి అంజన్కి, అందులో కావాలి. ఇక్కడ మధ్యలో వినాయకుడు ఉన్నారు కదా, సేమ్ ఇలాగా ఆ రెండు కూడా కావాలి అని అడిగాము. ఎందుకంటే యాంటిక్ సిల్వర్కి అంజన్ హ్యూజ్ ఫ్యాన్ అనమాట. అంటే తనకి బాగా ఎక్కువ ఈ మధ్య రీసెంట్ పర్చేజ్లన్నీ యాంటిక్ చేస్తున్నాము దానికోసము. ఇంకా అక్కడ ఎంతసేపు ట్రై చేసినా ఇంకా వర్కౌట్ అవ్వలేదు సిల్వర్. ఫైనల్గా గోల్డ్ వైపు వచ్చేసాము. ఇంకా ఏం కొనుక్కుందాం ఏంటి అని చెప్పి మేము అనుకున్న దానిలో సో గోల్డ్ పర్చేజ్ అయితే అయిపోయింది, తీసుకున్నాము వరలక్ష్మి వ్రతానికి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నాకు లక్ష్మీదేవి కాసులు పేరు, అంటే I mean పేరు కాదు అది హారమే. రీసెంట్గా మా అమ్మ చేయించుకుంది, సేమ్ దాని మోడల్ ఒక నెక్లెస్ కనిపించింది. సో అదైతే వెళ్ళి చాలాసేపు చూశాను. కాకపోతే ఏంటంటే చాలా డెలికేట్గా ఉండిందనమాట. సో అది తీసుకుంటే అమ్మ హారం మీద వేసుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పేసి ఫీల్ అయ్యాను. కాకపోతే ఏంటంటే పట్టుకుని చూస్తే చాలా డెలికేట్గా ఉంది. అమ్మ హారం చాలా అంటే ఏమంటారు కొంచెం గట్టిగా ఉందన్నమాట, మ్యాచ్ అవ్వదేమో అని అనిపించి ఇంకా పక్కన పెట్టేశాను. అక్కడ వాళ్ళు అవి ట్రంక్స్ లాగుతున్నారు కదా, శ్రీకర్ అయితే వాళ్ళకి హెల్ప్ చేశాడు. వాళ్ళైతే భలే నవ్వేశారనమాట, బాబు హెల్ప్ చేస్తున్నాడు మాకు అది ఇది అని చెప్పి. సో పక్కన ఏమైనా తింటాను తింటాను అన్నాడు. ఇంకా చికెన్ పాప్కార్న్ ఏదో స్టాల్ ఉంది చందన బ్రదర్స్ పక్కన.
సరే అని చెప్పి ఇంకా అక్కడైతే ఇవేవో స్నాక్స్ ఏవో కావాలి అంటే అవి కొనిచ్చాను. ఇంటికి వెళ్ళడానికి ఎలాగో మళ్ళీ వన్ అవర్ పడుతుంది కదా ఇంకా ఈ ట్రాఫిక్లో అని చెప్పేసి ఇంకా అక్కడే ఉండేసి ఫుడ్ కూడా ఆర్డర్ చేసేసుకున్నాము. వెళ్ళి వండుకునే అంత టైం లేదు, అలాగే తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఏమేమి కొనుక్కున్నామో చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. సో ఇది నేను చాలా చిన్న gold purchase, very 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 small అనమాట. వరలక్ష్మి వ్రతంలో చూపిస్తాను. సో ఇంకా శ్రీకర్ బట్టలు అయితే ఆల్రెడీ మీకు షర్టు చూపించాను కదా, సేమ్ ఇదే షర్ట్ తీసుకున్నాను. దాని మీద ప్యూర్ కాటన్ అని ఉండింది, అందుకని ఒక షర్ట్ ఒక సైజ్ అప్ తీసుకున్నాను అనమాట. ఇంకా ప్యాంట్ కూడా <laughs> మీకు అదేంటి రాజేంద్ర ప్రసాద్ది ఒక సినిమా ఉంటుంది, ఆ ఒక్కటి అడక్కు అనుకుంటా, దానిలో కిల్లి తిని ఇట్లా తుమ్మి ఆ షర్ట్స్ని ఏదో స్పెషల్ షర్ట్స్ అని అమ్ముతారు. ఈ ప్యాంట్ చూస్తే నాకు అలాగే గుర్తొచ్చింది. ఏం లేదు, దాని మీద చిన్నగా కలర్స్తో ఇట్లా పెన్సిల్ పెట్టి ఇలా కలర్స్ పెట్టినట్టు డాట్స్ డాట్స్ లాగా వచ్చింది. అదేమో నాకేంటో అదే నచ్చింది. అక్కడ ఇంకా రెండు మూడు టైప్స్ ఆఫ్ ప్యాంట్స్ ఉన్నా కూడా. సో నేను అంజనైతే అదే నవ్వుకున్నాము, ఆ సినిమాలో మార్కెటింగ్ జరిగింది కదా సేమ్ టాక్టిక్స్ అని. సో ఇంకా నేనైతే కొన్ని టీ షర్ట్స్ తెచ్చుకున్నాను. అది నార్మల్ బాక్సీ ఫిట్ అనమాట. ఇప్పుడు నేను చూపించింది ఇది వచ్చేసి మనకి ఓవర్ సైజ్డ్. నాకైతే ఓవర్ సైజ్డ్ టీ షర్ట్స్ మీద మంచి క్రేజీనెస్ వస్తుంది రీసెంట్ టైమ్స్లో. రీసెంట్గా నేను జుడియోలో ఒకేసారి నాలుగో ఐదో కొనేసుకున్నాను, భలే బాగున్నాయి నిజంగా. సో తర్వాత అయితే ఒక షార్ట్స్ తెచ్చుకున్నాను. ఇంకా ఇదైతే ఒక నైట్ ప్యాంట్ అనమాట, కాటన్ ఇంకా బ్లాక్. సో నాకు అంటే మనం ఏం కొనకుండా వస్తే అలా ఎవరి కోసం షాపింగ్కి వెళ్ళినా ఏదో ఒకటి కొనాలి కదా. యాక్చువల్గా T shirts one ninety nine అట్లున్నాయి, బాగా నచ్చినాయి అనమాట నాకు, అందుకే తెచ్చుకున్నాను. ఆ ట్రాక్ ప్యాంట్ మాత్రం త్రీ నైంటీ నైన్ ఎంతో ఉండింది, షార్ట్స్ ఒక త్రీ నైంటీ నైన్ ఉండింది, శ్రీ మాత్రం ఒక థర్టీన్ హండ్రెడ్ ఎంతో అయినాయి పేరంతా. సో ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా శ్రీకర్ ఏమో నాకు టైర్డ్గా ఉంది టైర్డ్గా ఉందని చెప్తున్నాడు. పాపం బయటకు వెళ్ళినప్పుడు చాలా కోఆపరేటివ్గానే ఉంటాడు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి మనం అనుకున్న పనులు అవ్వకపోతే విసుగు ఆటోమేటిక్గా వాళ్ళ మీద మనం చూపించేస్తాము, కావాలని కాకపోయినా అలాగా. సో పాపం వాళ్ళ వాడు అలాగా వాడిని ఎంటర్టైన్ చేయడానికి ఏం లేవు అక్కడ, ఎవరూ పరిచయం అవ్వలేదు పాపం. షాపింగ్ మాల్స్కి వెళ్తే ఎవరో ఒకరిని పరిచయం చేసుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. అక్కడ సేల్స్ వాళ్ళు ఎవరో ఒకరిని ఫ్రెండ్స్ చేసుకుంటాడు అనమాట. ఈరోజు ఎవరు అవ్వలేదు, కొంచెం బోర్గా ఫీల్ అయ్యాను నేను అని చెప్పాడు. సరే అని చెప్పి ఇక్కడ కొంచెం కబుర్లు చెప్దాం, కొంచెం వాడిని చిల్ చేద్దాం అనేసి అనుకున్నాము. ఇంకా ఫుడ్ రావడానికి టైం ఉంది అందుకని. సో ఇంకా ఇక్కడైతే వీళ్ళిద్దరూ జంగా ఆడుతున్నారనమాట. నాకేం దోచట్లేదు, బోర్ కొడుతుందని చెప్తూ ఉంటాడు శ్రీకర్. సరే అని చెప్పి ఇంకా టీవీ ఎంతసేపు చూస్తావు, టీవీ స్కూల్లో అంతసేపు చూడొద్దన్నారు కదా అంటే, సో వాడి వర్షన్ ఏంటంటే నువ్వు నాన్న మాతో ఆడట్లేదు అని చెప్పేసి. సరే అని చెప్పాడు, నేను ఆడతా తీసుకురా, ఏం ఆడాలి అంటే జంగా ఆడదామని చెప్పాడు. సో ఇంకా ఇక్కడైతే ఆడుతున్నాడు.
సో వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీ ఇంట్లో కనుక శ్రీ అంత ఏజ్ పిల్లలు ఉంటే ఇది ఒకటి కొనివ్వండి. నేను ఫోర్ నైంటీ నైన్కే కొన్నాను జస్ట్ ఇన్స్టామార్ట్లో. మీకు ఇంతకన్నా పెద్ద క్యూబ్స్ కావాలి అంటే థౌజండ్ రూపీస్ పెడితే ఇంకా మంచి క్యూబ్స్ ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి నిజంగా. అంటే మనమే ఆశ్చర్యపోతాం, వాళ్ళ మైండ్ అంత షార్ప్గా ఉందా, అంత బాగుందా, మనకన్నా బాగా ఆడుతున్నారు అని చెప్పేసి. శ్రీకి మేము కాన్సెప్ట్ చెప్పకముందే అది చూడగానే అర్థమైంది. మేము ఎంత టాక్టిక్స్గా అది ఆడుతున్నామో గేము, వాడు అంతకు రెండింతలు ఆడుతున్నాడు అనమాట. సో ఇది బ్రెయిన్ గేమ్ కదా, మీ ఇంట్లో కనుక ఈ పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఆడించండి. అలాగే నేను మళ్ళీ చెప్తున్నానండి, లాస్ట్ ఫ్యూ వ్లాగ్స్లో చెప్తున్నాను, నన్ను ఎవరు ఇంకా డిఎం చేయలేదు ఇన్స్టాగ్రామ్లో. హోమ్ బేకర్స్ ఎవరైనా ఉండుంటే కనుక నాకు కొంచెం డిఎం చేస్తే నాకు కేక్స్ కస్టమైజ్ చేయించుకుంటాను నేను. నేనైతే ఫోర్టీన్త్ వరకు చూస్తాను. మీలో ఎవరైనా డిఎం చేస్తే మీ దగ్గరే తీసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ నాకు చెప్పున్నారు మీ ఇంట్లో ఏమైనా వస్తే నాకు చెప్పండి అని. బట్ ఆ ఐడి నేను నాకు నోటీస్ అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా, అందుకోసం వీడియోలో అయితే చెప్తున్నాను. సో ఇంకా మాకు ఇది చాలా నియర్గా ఉంటుంది ఈ రెస్టారెంట్. ఇంకా అక్కడ నుంచి నార్మల్ ఆంజనేయమో జాయింట్ బిర్యానీ ఏదో తీసుకున్నాడు శ్రీకర్, నేను బోన్లెస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత థమ్సప్ థమ్సప్ అన్నాడు, ఆర్డర్ చేసుకోవడం మర్చిపోయాము ఇంకా అప్పుడు. సరే అని చెప్పి ఇంట్లో నన్నారి సోడా ఉంటే అందులో ఏం చేశాడంటే ఆ రెండింటిని మిక్స్ చేసి కొంచెం లెమన్ పిండేసి ఇదే ఈరోజు కూల్ డ్రింక్ అది ఇది అని చెప్పి ఇచ్చేసాడు. యాక్చువల్గా నన్నారి చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఫ్యాన్స్ ఉన్నారా నన్నారికి? ఇంకా ఇది తాగేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇంకా నాతో చెప్పాడు, అమ్మ నాన్న టర్న్ అయిపోయింది, ఇప్పుడు నీ టర్న్, నువ్వు ఆడాలి అని చెప్పేసి. సరే అని చెప్పి ఆడుతున్నాం. వాళ్ళ నాన్నతో టూ గేమ్స్ ఆడితే టూ గేమ్స్ ఓడిపోయాడంట. నాతో కూడా ఒక టూ గేమ్స్ ఓడిపోయాడు, అలిగేశాడనమాట. ఆడుతా ఆడుతా అంటాడు కానీ ఊరికే అలిగేస్తాడు. అలిగేసి నువ్వు నన్ను ఓడించేసావు అది ఇది అంటాడు. చిన్నపిల్లలు అలాగే ఉంటారు కదా. సో ఫైనల్గా అయితే ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ డే ఇంకా షాపింగ్స్ ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వరకు షాపింగ్ ఏదో ఒకటి చేసుకుంటాం కదా. మీ షాపింగ్స్ అయిపోయాయా? ఇది సాటర్డే కదా, సండే అయితే ఇంకా నేను దేవుడి దగ్గర బట్టలు పెట్టుకోవాలి కదా, దానికోసం వెళ్దాము అనేసి అనుకున్నాము. సో ఏం కొనుక్కుంటాను ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. సో ఫైనల్గా అయితే ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోయారేమో, ఒకసారి చెక్ చేసుకుని లైక్ చేయండి. ఇన్నిసార్లు చెప్పడం ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఫ్లోలో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోతాం, నేనైనా అంతే. సో కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు నా ఫేవరెట్వి లైక్ చేయడం అలాగే మర్చిపోతాను, దానికోసం ఇన్నిసార్లు చెప్తూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all. చూసారా శ్రీకర్ ఎలా అలుగుతున్నాడో ఇక్కడ, నేనైతే బతిమలాడుతున్నాను అనమాట.